గెలిచేది మేమే, కప్పు మాదే, కప్పు మాది, మాదే మాది.
ఫైనల్స్ కప్పు మాది, మాది అంత లేదు మాదంట్లా. సరే సరే చూసుకుందాం. అయితే సిక్స్ కొడతారు మీడా
చూసుకుందాం. ఫస్ట్ బాల్కే సిక్స్లు మీరు కొడతారా ఎవరైనా?
ఖచ్చితంగా పెట్టేసుకుందామా?
పెట్టేసుకుందాం.
ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టకపోతే మేము నెక్స్ట్ మ్యాచ్ నెక్స్ట్ మీ చెన్నైకి మాకు మ్యాచ్ పడుతుంది కదా, ఆ మ్యాచ్లో ఫస్ట్ బాల్కే మా ట్రావిస్ హెడ్ కానీ అభిషేక్ శర్మ కానీ ఓపెనింగ్కి ఇద్దరు వస్తారు.
అట్టే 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 అట్టే.
ఓపెనింగ్ ఫస్ట్ బాల్కే సిక్స్ కానీ కొట్టకపోతే చూసుకుందాం.
సరే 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 సరే.
కొట్టరనమ్మ సిక్సా ఎయ్యరా, అసలు మామూలుగా లేదుగా. దుమ్ము రేపేస్తున్నారు అసలు ఐపీఎల్ చిన్నగా లేదుగా.
మడతాయి.
మడతా అసలు డాట్ బాల్ డాట్ బాల్ ఏంది వద్దాగా కొట్టాల లోపల. మినిమం ఈ ఓవర్లో కానీ ఒక పది రన్లు కానీ తీస్తే కానీ లైన్లోకి అవ్వదు అసలు. తీయాలి
ఏంటి
మ్యాచ్ మ్యాచ్ కొట్టాలంటే ఐపీఎల్లో
ఏమైతే మడతాయి లేదా?
మడత అసలు పెద్ద మ్యాచ్ జరుగుతుంటేవా?
ఏం మ్యాచ్ నీకు? అదే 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 పని అయిపోయింది. బుడ్డలు మడతాయి అంటే ఏ పని చెప్పినా చేయకుండా ఆడ వంట చేయాలి, కట్లు లేవంటే కట్లు లేదు ఏం లేదు.
ఏ
నువ్వు నీ తొక్కల ఐపీఎల్.
ఐపీఎల్ అంటే చిన్న విషయం అనుకుంటున్నా నువ్వు?
మేము కూడా చూస్తాం అయ్యా, నువ్వు ఎక్కడే కదా.
ఐపీఎల్ అంటే SRH అంటే ఎట్టుంది అసలు, చిన్నగా లేదు అసలు, అంతా దుమ్ము రేగిపోద్ది అంత టీము,
అందుకే అందుకే భలే ఆడారు, భలే ఓడిపోయారు.
అంత సినిమా లేదు. పోయిన సంవత్సరం రికార్డులు సృష్టించాం మేము, ఇప్పుడు ఒక లెక్క కాదు మాకు తెలుసు.
అయితే కప్పేది పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం కప్పు అంటే కొంత ఫైనల్స్ దాకా వెళ్ళాం కానీ కప్పు మిస్ అయిపోయింది అంతే. జస్ట్
సరేలే.
మా వాళ్ళకి పేరేం తెలుసు అసలు? కాటేరమ్మ కొడుకులు ఎట్టుంది పేరా?
కాటేరమ్మ కొడుకులు ఓడిపోయి కాటి మొహాలు పడారు ఉన్నారులే.
కాటి మోహాలు ఎందుకు పడతారు? కాటేరమ్మ కొడుకులు అంటే ఏంది ఎట్టుంది అసలు? ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, తర్వాత ఎండ్రిస్ క్లాస్ ఎట్టుంటారు అసలు? దుమ్ము రేపేస్తారు బ్యాటింగ్ అంటే.
యా ఎవరైనా సరే మా ధోని తర్వాతే.
ఎవరో ధోనియా? అయ్యో రామ, ధోని ముసలోడు ఇప్పుడు, ఇంకా ఏం ధోనియా?
ఏ ముసలాడు, ఏ ముసలాడు అయినా సింహం సింహమే.
అందుకే కదా రెండు బాల్ కొట్టగానే అలిసిపోతుంది సింహం.
అలి అలిసిపోయినా కప్పులు ఎన్నిసార్లు వచ్చాడు తెలుసా ఐపీఎల్లో?
మేము తెచ్చాం కప్పులు, కావాలంటే ఈ సంవత్సరం మీరు కప్పు మాదే తేల్చుకున్నాం.
తెస్తారులే. ఆడదాకా పోయి ఆయన గమ్ముగా వెనక్కి వెళ్తారు కదా, కప్పు దాకా పోయి వెనక్కి వెళ్తారు.
ఏడదా పోయి ఫైనల్స్ అంత సినిమా లేదు. ఈ సంవత్సరం కప్పు మరసానికి మాదే.
చూద్దాం చూద్దాంలే.
చూస్తుంటే కావాలంటే మొన్న మ్యాచ్లోనే దాదాపు మూడు వందల స్కోర్కి దగ్గరికి వెళ్ళి ఆగిపోయారు. చూస్తుంటే కావాలంటే
అందుకే నేను పాపం రెండు వందలు కూడా కొట్టలేక తుస్సుని గాలిపోయింది.
ప్రతి మ్యాచ్ కొట్టాలని లేదులే, కొడతాము ఖచ్చితంగా. ఈ ఈ సీజన్లో అయితే మూడు వందలు పక్కా, మూడు వందలు కొడతాము, కప్పు కూడా మాదే. ఇప్పుడు ఏంటంట
కప్పు ఏందంట అయితే నువ్వు పనులన్నీ ఆపేసి ఐపీఎల్ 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 కూడా కదా, SRH SRH SRH
SRH అంటే ఏమనుకుంటున్నావా?
అనుకుంటున్నావులే,
Sunrisers Hyderabad దుమ్ము రేగిపోతున్నారు మ్యాచ్లు అంతే.
దుమ్ము రేగుతుంది అంతే, ఆడ గెలవటాలు లేవు.
ఆహా అంతలే చూసుకోవాలంటే కప్పు. ఇప్పుడు మీ ధోని అన్నావు, ఏం ఆడుతున్నామ్మా? రెండు బాల్ కొట్టుకుని అలిసిపోతాడు ఆడ.
అలిసిపోయినా ఏం
ముసలోడు వాడు అలిసిపోయాడు, వాడి కాడ ఏముంది ఇంకా మ్యాటరా?
ఎందుకు లేదు, ఏ మ్యాటర్ లేకపోతే ఎందుకు పెట్టుకోరు?
సరే అంత కూడా సరే అంత కూడా వేసుకున్నాం, మీ వాడు కూడా మ్యాటరే ఉంది. మీ టీంలో మీ వాడు ఒక్కడే, మా టీంలో ఎంతమంది ఉన్నారు కాటేరు కొడుకులా?
అవును, సింహం ఒక్కటైనా టీం మొత్తాన్ని లాక్కొచ్చింది తెలుసా?
అంటే అటంటే మా వాళ్ళు పొందులేనా?
పందులు గుంపు,
అంత సినిమా లేదు, కలిసి కట్టుగా ఐక్యమత్యంతో ఆడతారు మా వాళ్ళు.
మరి సింహం.
అబ్బా సరే చూసుకున్నాము, ఏదో ఒకటి అయ్యారో మీ టీంకి మా టీంకి పడకుండా పడ పోదు మ్యాచ్. ఆ రోజు తేల్చుకున్నాం మీ టీమా మా టీం అనేది తెలుసుకున్నాం.
అట్టే అట్టే
అయితే ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, మీకు SRH ఫ్యాన్స్ అంటే SRH ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ అయితే చేయండి, చూద్దాము.
తేల్చుకున్నాం. CSK ఫ్యాన్స్ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అంటే ధోనియా Sunrisers Hyderabad తేల్చి తేల్చేసుకున్నాం మ్యాచ్లో.
ధోని ధోని అని పెట్టండి ఫ్రెండ్స్ కామెంట్.
మీరు మాత్రం ఆరెంజ్ లవ్ సింబల్ గుర్తు అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, చూసుకున్నాము. ఆరెంజ్ లవ్ సింబల్స్ ఎక్కువ వస్తాయా, ధోని లవ్ సింబల్స్ ఎక్కువ వస్తాయా చూసుకున్నాము. ఎవరు గెలుస్తారనేది కూడా చూసుకున్నాం. అందరు ప్రతి ఒక్కరైతే రెడీగా ఉన్నాడు అంతే. తేల్చేసుకున్నాం మీరా మేము.
అట్లా ఎగరబాక, గెలిచేది మేమే, కప్పు మాదే, కప్పు మాది, మాదే మాది.
ఫైనల్స్ కప్పు మాది మాది అంత లేదు మాదంట్లా. సరే సరే చూసుకుందాం అయితే.
చూసుకుందాం, తెలుసుకుందాం పా.
ఓకే పా తెలుసుకుందాం పా.
ముందు నువ్వు కట్టా
అట్లు నేను తెస్తా, టీం మాదే, మ్యాచ్ మాదే.
అట్టలే అంత సినిమాలే దాంట్లో మాత్రం తగ్గం మేము.
కానీ ఎవరికి సరే ఓకే చూద్దాం. కానీ కప్పు మీద
తగ్గేదిలో తగ్గేదిలో.
తగ్గేది లేదు, మీరే ఒక్కసారి తగ్గేది లేదు, మీరు రెండుసార్లు తగ్గేది లే.
రెండు సార్లు వేలే, మేము ఒక్కసారి చేసిన సార్లు మీరు రెండు సార్లు చేసి.
పుష్ప పుష్ప ధోని ధోని అంటుంటే మొన్న మ్యాచ్లో ఓడిపోవా మీ వాళ్ళ?
అవును, సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే గెలుపు కోసం ముందుకు వచ్చిద్ది.
అంటే మా వాళ్ళు ముందుకు వెళ్తున్నట్టు ఏమనుకుంటున్నావా? ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్లు కొట్టుకొని కొట్టుకొని డైరెక్ట్గా టాప్లోకి వెళ్ళిపోవాలి.
కాటారమ్మ కొడుకులు మూడు వందలు మూడు వందల పైన అంటారు, రెండు వందలకు కూడా గతి లేదు ఆడ.
అంత సినిమాలే చూసుకోక. మొన్న మ్యాచ్ ఏదో కొద్దిగా బై మిస్టేక్ అయ్యి మా వాళ్ళు అట్టా
బై మిస్టేక్ రెండు వందలు కూడా కొట్టలేకపోయారు. అది బై మిస్టేక్ ఎందుకు అయ్యింది?
మీ వాళ్ళే మాత్రం ఆడారమ్మా మొన్నటి మ్యాచ్లో.
అదే సింహం ఒక్క అడుగు వెనక్కేసింది, కప్పు మాదే ఈ సంవత్సరం.
అంత సినిమా అది కప్పు మాదే.
ఏం కాదు ఏం కాదు మాదే.
మీ చూసుకున్నావా కప్పు మీదే. కావాలంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ తేల్చేస్తారు మీద ధోనియా SRH, చెన్నై SRH అని తేల్చేస్తారు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు SRH ఫ్యాన్స్ అయితే ఆరెంజ్ లవ్ సింబల్ గుర్తు అయితే ఇవ్వండి. మీరు చెన్నై చెన్నై ఫ్యాన్స్ అయితే ఎల్లో కలర్ లవ్ సింబల్ అయితే ఇవ్వండి.
CSK
ఎవరు ఎంతమంది అనేది తెలుసుకున్నాం. అంత దూరం ఎందుకమ్మా ఇప్పుడు తొందర, ఇప్పుడు అవన్నీ ఎందుకు, తొందరలో మీ టీంకి మా టీంకి మ్యాచ్ పడుద్ది.
అది కూడా చూద్దాం.
ఏ అంటే ఎట్లయినా రెండు మ్యాచ్లు పడాలా మీ టీంకి మా టీంకి.
అవును.
చూద్దాం మీ ధోని నంబర్స్. మా మా దాంట్లో యాడమ్ జంప్ అని ఒకడు ఉన్నాడు, ఒక్క స్పిన్తో
జా జాపా లేదు, జా నువ్వు లేదు, ఇద్దరు కలిసి జపాన్కి వెళ్ళండి.
ఒక్క మేము జపాన్కి వెళ్తాము, మీరు జపాన్కి పోతారు, తేల్చుకుందాం. ఏ ఆ రోజు తేల్చుకుందాం.
అత్తేలే.
మా వాడు బాల్ వేసే బాల్కి ఒక్క ఫస్ట్ బాల్కి మీ వాడు అవుట్ అవ్వకపోతే అప్పుడు అడుగు.
ఎందుకు అవుతాడా? సిక్స్ కొట్టేది మేమే.
ఇదే ఫస్ట్ బాల్కి సిక్స్ కొడతారు మీ వాడా?
ఫస్ట్ బాల్కే సిక్స్లు మీరు కొడతారా ఎవరైనా?
ఖచ్చితంగా పెట్టేసుకుందామా?
పెట్టేసుకుందాం.
ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టకపోతే మేము నెక్స్ట్ మ్యాచ్ నెక్స్ట్ మీ చెన్నైకి మాకు మ్యాచ్ పడుతుంది కదా, ఆ మ్యాచ్లో ఫస్ట్ బాల్కే మా ట్రావిస్ హెడ్ కానీ అభిషేక్ శర్మ కానీ ఓపెనింగ్కి ఇద్దరు వస్తారు.
అట్టే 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 అట్టే.
ఓపెనింగ్ ఫస్ట్ బాల్కే సిక్స్ కానీ కొట్టకపోతే చూసుకుందాం.
సరే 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 సరే.
ఏ అది మీరా మేము తేల్చేసుకుందాం.
పావయ్యా, నీతో నేను మాట్లాడలేను. ముందు పని చేద్దు, పక్కట్లేదు. పా.
నువ్వే నేను తేల్చుకున్నావు.
పా.